హలో అండి, మీరు చూస్తున్నారు parmy creations. ప్రతిరోజు మన ఛానల్లో గోల్డ్ అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు కూడా గోల్డ్ అప్డేట్స్తో మీ ముందుకు రావడం జరిగిందండి. ఈ రోజు డేట్ వచ్చేసి June 14, 2025. ఈరోజు హైదరాబాద్ మార్కెట్లో 24 క్యారెట్ గోల్డ్ 10 గ్రాములకు వచ్చి 1,1680 రూపాయలుగా నమోదు కావడం జరిగిందండి. మరి నిన్నటికి ఈ రోజుకి డిఫరెన్స్ ఎంత ఉన్నట్లయితే ఒక గ్రాముకు వచ్చి 28 రూపాయలుగా, 10 గ్రాములకు వచ్చేసి 280 రూపాయలుగా పెరగడం జరిగిందండి. మరియు 22 క్యారెట్ యొక్క బంగారం ధర హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఈ విధంగా నమోదు కావడం జరిగింది. ఒకసారి చూసినట్లయితే 22 గోల్డ్ 93,320 రూపాయలుగా వద్ద కొనసాగుతుంది. మరియు ఒక గ్రామ్ గోల్డ్ వచ్చేసి 9,320 రూపాయలుగా కొనసాగుతుందండి. గత 3 వారాలుగా పోల్చుకున్నట్లయితే నిన్న ఈరోజు గోల్డ్ రేటు అధికంగా పెరిగి 1 లక్షకు దాటిందండి. పసిడి మెరుస్తూ ఉంది. మరియు ఇది ఎందుకంటారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇజ్రాయెల్ ఇరాన్ యొక్క వార్ని మీరు ఫాలో అవుతున్నారా? దాని యొక్క అప్డేట్స్ కావాలన్నా లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. మరియు ఈ యొక్క గోల్డ్ పెరుగుదలకు కారణం కూడా ఇజ్రాయెల్ మరియు ఇరాన్ యొక్క వారని చెప్పేసి విశ్లేషకుల యొక్క అంచనా. మీరు గోల్డ్ పైన పెట్టుబడి పెడుతున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.